శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ రెండో తేదీ విజయదశమి వచ్చింది. విజయదశమి రోజు విజయ ముహూర్తం టైమింగ్స్ ఏంటో, విజయ ముహూర్తంలో ఏం చేస్తే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయో, విజయదశమి రోజు జమ్మి చెట్టు పూజ ఎలా చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు, ఎదుటివాళ్ల ఏడుపులు, అప్పుల సమస్యలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ రెండో తేదీ గురువారం విజయదశమి వచ్చింది. విజయదశమి రోజు విజయ ముహూర్తము అని ఒక ప్రత్యేకమైన ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తం గొప్పతనం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడని భవిష్య పురాణంలో ఉంది. ఈ విజయ ముహూర్తం గొప్పతనం ఏంటంటే, విజయదశమి రోజు తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఈ ఐదింటిని పంచాంగాలు అంటారు. వీటితో సంబంధం లేకుండా రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండం, వర్జం వీటితో సంబంధం లేకుండా విజయదశమి రోజు ఈ విజయ ముహూర్తంలో ఎవరైనా ఏదైనా ఒక పని ప్రారంభిస్తే సంవత్సరం మొత్తం ఆ పనిలో అద్భుత విజయాలు కలుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. కొత్తగా ఉద్యోగంలో చేరాలంటే విజయ ముహూర్తంలో చేరాలి. కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే విజయదశమి రోజు విజయ ముహూర్తంలో స్టార్ట్ చేయండి. మీ బిజినెస్ తిరుగుండదు. మూడు పువ్వులు ఆరు కాయలుగా విపరీతమైన లాభాలు వస్తాయి. అలాగే పెళ్లికి సంబంధించిన కీలకమైన నిర్ణయం తీసుకోవాలంటే విజయ ముహూర్తంలో తీసుకోండి. పార్ట్నర్షిప్ బిజినెస్లు స్టార్ట్ చేయాలంటే విజయ ముహూర్తంలో స్టార్ట్ చేయండి. అప్పులు తీర్చాలంటే విజయ ముహూర్తంలో తీర్చండి, మళ్ళీ అప్పులు చేయాల్సిన అవసరం లేదు. మొండి బాకీలు వసూలు చేసుకోవాలన్నా విజయ ముహూర్తంలో ప్రయత్నించండి. కొత్త ఇంటికి వెళ్ళాలన్నా విజయ ముహూర్తంలో వెళ్ళండి. అంటే విజయదశమి రోజు విజయ ముహూర్తానికి అంత అద్భుతమైన శక్తి ఉంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండో తేదీ విజయదశమి రోజు విజయ ముహూర్తం ఎప్పుడొచ్చిందంటే మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాలకు వచ్చింది. మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభమైన విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి అక్టోబర్ రెండు మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఈ నలభై ఏడు నిమిషాల కాలాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే అద్భుతమైన ముహూర్తం. ఈ నలభై ఏడు నిమిషాల్లో మీరేం చేసినా సరే ఆ పని సంవత్సరం మొత్తం మీకు అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. అలాగే విజయదశమి రోజు అప్పుల బాధలు పోవాలన్నా, రావలసిన డబ్బులు రావాలన్నా, శత్రు బాధలు, దిష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు, బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ పోగొట్టుకోవాలన్నా జమ్మి చెట్టు దగ్గర ప్రత్యేకమైన పూజ చేయాలి. ఎందుకంటే జమ్మి చెట్టును అపరాజితాదేవి అనే పేరుతో పిలుస్తారు. అపరాజితాదేవి, లలితా పరమేశ్వరీదేవి, రాజరాజేశ్వరీదేవి జమ్మి చెట్టు రూపంలో ఉండి జమ్మి చెట్టులో కొలువై ఉంటుంది విజయదశమి రోజు. అందుకే అందరూ జమ్మి చెట్టు పూజ చేయాలి. జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి విజయదశమి రోజు సాయంకాలం పూట ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో ఆ జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఆ జమ్మి చెట్టు మొదట్లో మూడు చోట్ల తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద మూడు పసుపు ముద్దలు ఉంచండి. ఆ పసుపు ముద్దలు మూడింటికి కూడా పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ మూడు పసుపు ముద్దలు ఎవరంటే అమ్మవారు అపరాజితాదేవి, రాజరాజేశ్వరీదేవి ఒక పసుపు ముద్ద, మిగిలిన రెండు పసుపు ముద్దలు ఆవిడ అనుచరులు జయాదేవి, విజయాదేవి. అందుకని అలా మూడు పసుపు ముద్దలు జమ్మి చెట్టు దగ్గర ఉంచి నమస్కారం చేసి అక్షింతలు పుష్పాలు వేస్తూ ఓం అపరాజితాదేవి అయి నమః, ఓం జయాదేవి అయి నమః, ఓం విజయాదేవి అయి నమః, ఈ మూడు నామాలు ఒక్కొక్క నామం ఇరవై ఒక్కసార్లు చదవండి. ఆ మూడు పసుపు ముద్దల దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఇలా చేస్తే అపరాజితాదేవి, రాజరాజేశ్వరీదేవి, లలిత అమ్మవారు, ఆవిడ అనుచరులు జయాదేవి, విజయాదేవి సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం కలుగుతుంది. దానివల్ల అన్ని కష్టాలు బాధలు తొలగిపోతాయి. అయితే ఈ పూజ చెయ్యలేని వాళ్ళకి ఇంకొక సులభమైన పూజ కూడా ఉంది. ఆ సులభమైన పూజ ఏంటంటే చాలా సులభం. ఒక తెల్ల కాగితం తీసుకోండి, దానికి పసుపు రాయండి, కుంకుమ బొట్టు పెట్టండి. మీ ఇంట్లో ఉన్న సభ్యులందరి పేర్లు ఆ తెల్ల కాగితం మీద పెన్నుతో రాయండి. జమ్మి చెట్టు త్వరలో కానీ జమ్మి చెట్టు మొదట్లో కానీ ఉంచి నమస్కారం చేసుకొని మూడు సార్లు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు పూర్తయ్యాక ఆ తెల్ల కాగితం తీసుకుని ఇంట్లో ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఆ తెల్ల కాగితంలో రాసిన కుటుంబ సభ్యులందరి మీద అపరాజితాదేవి అనుగ్రహం ఉంటుంది. సంవత్సరం మొత్తం ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు. కాబట్టి మీకు వీలైతే మూడు పసుపు ముద్దలు పెట్టి ఈ పూజ చేయండి. వీలు కాకపోతే తెల్ల కాగితం మీద పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ కుటుంబ సభ్యులందరి పేర్లు రాసి జమ్మి చెట్టు దగ్గర ఉంచి మూడు సార్లు ఆ జమ్మి చెట్టుకు తిరిగి ఆ తెల్ల కాగితం తీసుకుని వెళ్ళి ఇంట్లో బీరువాలో దాచిపెట్టుకోండి. అలాగే విజయదశమి రోజు జమ్మి ఆకులు ఒకరికొకరు ఇచ్చుకుంటే చాలా మంచిది. దానివల్ల కూడా శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. అక్టోబర్ రెండు విజయదశమి రోజు విజయ ముహూర్తాన్ని సద్వినియోగం చేసుకోండి. జమ్మి చెట్టు దగ్గర ఈ విధి విధానం పాటించండి. అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సొంతింటి కల తొందరగా నెరవేర్చుకోవటానికి, పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, బ్యాంకు లోన్లు తొందరగా రావటానికి వరాహ జయంతి రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు వరాహ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఆగస్టు ఇరవై ఐదో తేదీ వరాహ జయంతి వచ్చింది. వరాహ జయంతి సందర్భంగా చాలా కాలంగా సొంతింటి కల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు తొందరలోనే సొంతింటి కల నెరవేర్చుకోవటానికి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్లు ఏవైనా తొందరగా కొనుక్కోవటానికి, పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, బ్యాంక్ నుంచి ఎడ్యుకేషన్ లోన్ కానీ హోమ్ లోన్ కానీ ఏవైనా సరే లోన్లు తొందరగా శాంక్షన్ కావటానికి కొన్ని సులభమైన శక్తివంతమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, మీ గృహంలో పూజా మందిరంలో భూమిని ఉద్ధరిస్తున్న వరాహస్వామి ఫోటో పెట్టుకోవాలి. అంటే వరాహస్వామి వారు తన దంతంతో భూమిని ఎత్తుతున్నట్టుగా ఫోటో ఉంటుంది. ఆ వరాహస్వామి ఫోటో తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. ఒకవేళ ఈ ఫోటో దొరక్కపోతే ఏం చేయాలి? ఫోటో దొరక్కపోతే కనుక ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద తడి గంధంతో కానీ, తడి సింధూరంతో కానీ, ఎర్రచందనంతో కానీ గుండ్రంగా ఒక రూపు గీసి ఆ రూపునే వరాహస్వామిగా భావించుకోవాలి. మీకు దొరికితే వరాహస్వామి ఫోటో పెట్టుకోండి, అద్భుతం. దొరక్కపోతే తమలపాకు మీద ఇలా గుండ్రంగా ఒక రూపు గీసి దాన్నే వరాహస్వామి రూపంగా భావించుకోండి. వరాహస్వామి ఫోటోకి కానీ ఆ రూపుకి కానీ పూజ ఎలా చేయాలంటే, ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత తెల్లటి పుష్పాలతో పూజ చేయాలి. తెల్లటి పుష్పాలు ఆ ఫోటోకి కానీ తమలపాకు మీద ఉన్నటువంటి ఆ రూపుకు కానీ వేస్తూ ఓం శ్రీ వరాహ రూపాయ మహావిష్ణవే నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం శ్రీ వరాహ రూపాయ మహావిష్ణవే నమః. అలా ఇరవై ఒక్కసార్లు మంత్రం చదివిన తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. ముద్ద కర్పూరంతో కానీ పచ్చ కర్పూరంతో కానీ హారతి ఇచ్చి దద్యోజనము, చక్కెర పొంగలి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యాలు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే వరాహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సొంతింటి కల సాకారం అవుతుంది. పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి బయటపడచ్చు. అలాగే మంత్రశాస్త్రంలో వరాహ జయంతి రోజు ఖచ్చితంగా చదువుకోవాల్సిన ఒక శక్తివంతమైన మంత్రం చెప్పారు. ఆ మంత్రం చాలా శక్తివంతమైంది. కోట్ల అప్పులున్నా సరే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి ఈ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. అతి తొందరలోనే కోట్ల అప్పుల నుంచి బయటపడటానికి, అలాగే పెద్ద మొత్తంలో ధనం మీకు అడ్జస్ట్ అయ్యి చక్కగా ఇల్లు కొనుక్కోవటానికి లేదా ఇల్లు కట్టుకోవటానికి కూడా ఆ మంత్రం అద్భుతంగా సహకరిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే, ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మేదేహి దాపయ స్వాహ. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మే దేహి దాపయ స్వాహ.
ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, సొంత ఇంటి కల బాగా ఆలస్యం అవుతున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చదువుకోండి. ఈ మంత్రం చదువుకోలేని వాళ్ళు, ఈ మంత్రం పెద్దగా ఉందని భావించే వాళ్ళు సులభమైనటువంటి మంత్రమైనా సరే చదువుకోండి. ఓం నమో భగవతే వారాహ రూపాయ మహావిష్ణవే నమః మంత్రమైనా చదువుకోండి. అలాగే వరాహ జయంతి రోజు ఖచ్చితంగా అన్నదానం చేయండి. వస్త్రదానం చేస్తే మంచిది. అన్నదానము, వస్త్రదానం ఈ రెండిట్లో ఏది చేసినా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మనకి ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఏం చెప్పారంటే వరాహ జయంతి రోజు ఇంకొక శక్తివంతమైన దానం చెప్పారు. ఆ దానం ఇస్తే మనసులో ఏ కోరికున్నా తొందరగా నెరవేరుతుంది. ఆ దానం ఏంటంటే ఒక రాగి చెంబు తీసుకోండి. ఆ రాగి చెంబులో గంగాజలం పోయండి. ఆ గంగాజలంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, కొన్ని పుష్పాలు వేయండి. ఆ రాగి చెంబు చుట్టూ కొన్ని మామిడాకులు చుట్టండి. ఆ తర్వాత రాగి చెంబు మీద కొబ్బరికాయ ఉంచి ఎక్కడైనా దేవాలయంలో పంతులు గారికి ఆ రాగి చెంబు దానం ఇవ్వండి. దీన్ని కలశ దానం అంటారు. చాలా శక్తివంతమైన దానం. వరాహ జయంతి రోజు ఈ కలశ దానం ఎవరైతే ఇస్తారో వాళ్ళకి అతి త్వరలోనే వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఇలా ఆగస్టు ఇరవై ఐదు వరాహ జయంతి రోజు వరాహస్వామిని పూజించండి. అత్యంత శక్తివంతమైన కలశదానం ఇవ్వండి. సొంతింటి కల సాకారం చేసుకోండి. పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి బయటపడండి. బ్యాంకు లోన్లు తొందరగా శాంక్షన్ అయ్యేలా చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.